హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు తెలంగాణలో అతిపెద్ద పండుగ అయిన బోనాల పండుగ మా ఇంట్లో ఏ విధంగా జరిగింది, మూడు బోనాలని ఏ విధంగా పూజించాలి, నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, అసలు బోనాల చరిత్ర ఏమిటో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ముందుగా బోనాన్ని మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో చేసుకుంటారండి. మా ఇంటిలో మొదటి బోనం కాబట్టి నేను మట్టి పాత్రనే వాడానండి. ఈ మట్టి పాత్రల నిండా వాటర్ నింపేసి ఒక పూటంతా వదిలేయాలండి. తర్వాత శుభ్రంగా కడిగి ఐదు పిరికిళ్ళతో బియ్యాన్ని మూడు పాత్రలలో వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఐదు పిరికిళ్ళతో వేశాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా వాటర్తో కడిగేసి ఇందులోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లోకి పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకొని రైస్ ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినట్టు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. బెల్లాన్ని వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. బెల్లం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పాలు ఇప్పుడే పోయకూడదండి. పాలని కాచి చల్లార్చిన పాలను మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి చేసిన పల్లీల పొడిని వన్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఒక్కసారి కలుపుకొని బోనాన్ని చల్లారనివ్వాలి. ఈ బోనం చల్లారేలోపు నేను బెల్లం శాఖ తయారు చేస్తున్నానండి. బెల్లం శాఖని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ నేను చిన్న పాత్ర తీసుకున్నానండి. చిన్న మూడు మట్టి పాత్రలు తీసుకున్నాను. మూడు బోనానికి నైవేద్యానికి మూడు పెద్ద పాత్రలు తీసుకున్నాను. శాఖకి మూడు చిన్న పాత్రలు తీసుకోవాలండి. చిన్న పాత్రలోకి వన్ స్పూన్ వరకు బెల్లం తీసుకున్నాను, పెరుగు తీసుకున్నానండి. తగినన్ని వాటర్ యాడ్ చేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం శాఖని తయారు చేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు అమ్మవారికి సమర్పించే అన్నింటినీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించుకుంటూ తెలంగాణలో పెద్ద పండుగ అయిన బోనాల చరిత్ర ఏంటో చెప్పబోతున్నానండి. తెలంగాణ ప్రజలు వాళ్ళ సంస్కృతిని మర్చిపోకుండా ఆషాఢ మాసంలో ఈ బోనాలు జరుపుకుంటారు. ఈ బోనాలు పసుపు కుంకుమలతో నిండుగా పూజించి నైవేద్యం చేసి పైన దీపం వెలిగించి బోనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నైవేద్యాన్ని బెల్లం పెరుగుతో కలిపిన శాఖతో సమర్పిస్తారు. ఈ బోనాన్ని పోతురాజులు బ్యాండ్ మేళాలతో చిందులు వేస్తూ ఆనందంగా తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. అయితే ఈ బోనాలు ఇప్పుడు స్టార్ట్ అయినవి కాదండి, మన కాకతీయుల కాలం నుండి ఉన్నాయి. అయితే ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారు ఆషాఢ మాసంలో పుట్టింటికి వస్తుందని ఆమెకి ఇష్టమైన పిండి వంటలు, స్వీట్స్ కొత్త కుండలో వంట చేసి పెడతారని చరిత్ర.
అయితే అమ్మవారిని పూజించడానికి తిథి, వారం, నక్షత్రాలు అవసరం లేదని అమ్మ తన బిడ్డలందరినీ ఎంతో ప్రేమగా చూస్తుంది. కోపం వస్తే తిడుతుంది, ఇంకా తప్పు చేస్తే కొడుతుంది కూడా. అప్పుడు తన బిడ్డ తన తప్పు తెలుసుకొని మంచి మార్గంలో వెళ్ళాలనే అమ్మ అనుకుంటుంది. అమ్మ అంటే అదే కదండి. అమ్మకి కోపం వస్తే విలయ తాండవం చేస్తుంది, బీభత్సం కూడా సృష్టిస్తుంది. ఒకప్పుడు ఆషాఢమాసం హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలలో కలరా, మలేరియా వంటి వ్యాధులు అధికంగా అయ్యాయి. అప్పుడు ప్రజలు అమ్మకి కోపం వచ్చింది అని అమ్మవారికి ఇష్టమైన బోనం సమర్పించి ఉత్సవాలు జరిపించి అమ్మవారిని శాంతపరిచారు. ఉగాది తర్వాత వచ్చే మొదటి పండుగ బోనాలే. ఈ బోనాలలో మొదటి బోనం గోల్కొండలో జరుపుకుంటారు. వెనకటికి ఒకసారి గొల్లవాళ్ళు గొర్రెలను మేపుకునేవారట. ఆషాఢంలో గొర్రెలు అన్ని వ్యాధుల బారిన పడి లేవలేకపోవడం వలన గొల్లవాళ్ళు గుట్టపైన అమ్మవారిని ప్రతిష్ఠించి బోనం చేశారట. అప్పుడు గొర్రెలు అన్నీ లేచాయని అప్పటి నుండి ఆషాఢంలో అక్కడ బోనాలు స్టార్ట్ చేశారని చరిత్ర. ఇప్పుడు ఇక్కడ నేను అమ్మవారికి ఒడిబియ్యం తయారు చేస్తున్నాను. కేజీంబావు రైస్ తీసుకున్నాను. కుంకుమ, పసుపు, మనం పూజ చేసే ఆయిల్ అయినా లేదంటే ఆవు నెయ్యితోనైనా ఒడిబియ్యాన్ని కలుపుకోవాలండి. ఈ ఒడిబియ్యాన్ని వైట్గా కనిపించకుండా ఈ విధంగా కలర్ మారే వరకు కలుపుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా కలుపుతున్నానో ఈ విధంగా అన్నీ ఉంటే సరిపోతుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఆషాఢం రెండవ వారం రెండవ బోనం ఉజ్జయిని అమ్మవారికి చేస్తారండి. ఈ బోనాలు మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నుండి వచ్చిన అప్పయ్య అమ్మవారిని ప్రతిష్ఠించి బోనం చేశారు. అప్పటి నుండి ఉజ్జయినిలో రెండవ బోనం పెడతారండి. మూడవ వారం మూడవ బోనం లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి జరుపుతారు. ఒకసారి ఏం జరిగిందంటే మూసీ నదిలో వరదలు రావడం వలన వందల మంది ప్రజల జీవితాలు నాశనమయ్యాయి. అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీఖాన్ బంగారు చాటలో పట్టుచీర, ముత్యాలు, పసుపు కుంకుమలను లాల్ దర్వాజాలోని ఆలయంలో పూజలు జరిపించి మూసీ నదిలో కలపగా వరదలు ఆగాయన్నది ప్రసిద్ధిగాంచింది. ఆషాఢం నాలుగవ వారంలో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలలో బోనాలు మిగిలిన ప్రాంతాలన్నింటిలో జరుపుకుంటారండి. ఇక్కడ నేను మా ఇంటిలో మూడు బోనాలు చేశానండి. మొదటి బోనం పోచమ్మ తల్లికి, రెండవ బోనం మైసమ్మ తల్లికి, మూడవ బోనం ఎల్లమ్మ తల్లికి చేశానండి. ఇక్కడ నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర చొప్పున పెట్టి రెండు బ్లౌజ్ పీసులు పెట్టానండి. గాజులు పెట్టాను. రెండు తమలపాకులు తీసుకొని కుడక, పోక, ఖర్జూర, ఒక రూపాయి బిళ్ళ కూడా వేశానండి. పువ్వులు, పండ్లు, ఇక్కడ ఒడిబియ్యం కూడా చూడండి ఒక్కొక్కరికి సపరేట్గా ఈ విధంగా కేజీ బావు చొప్పున పెట్టానండి. ఎవరిది వాళ్ళకి ఇలా ఈ విధంగా అలంకరించాను. నేను మొదటి బోనం తీసుకెళ్తున్నాను కాబట్టి ఒకటే బోనం వెలిగించానండి. మళ్ళీ సెకండ్ బోనం తీసుకెళ్ళినప్పుడు సెకండ్ బోనం వెలిగిస్తాను. ఈ విధంగా ఒక్కొక్క బోనాన్ని విడివిడిగా వెలిగిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు హారతి కూడా ఇచ్చేసానండి. అమ్మవార్లకి కావలసినవన్నీ అక్కడ పెట్టేసి హారతి ఇచ్చేసి పూజ చేసేసానండి. ఇప్పుడు మొదటి బోనం తీసుకెళ్తానండి. ఇప్పుడు నేను మీకు బోనం అంటే ఏంటో చెప్పబోతున్నానండి. ఒక మట్టి పాత్ర లేదా ఇత్తడి పాత్ర తీసుకోవాలి. ఈ పాత్రకి పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకులు పెట్టి బెల్లం పసుపు వేసి నైవేద్యం తయారు చేస్తారండి. ఈ విధంగా తయారు చేసిన ఈ బోనానికి పైన దీపం పెట్టి ఇంటి ఇల్లాలు లేదా ఆడపడుచు బోనం తన తలపైన పెట్టుకొని పసుపు కుంకుమ పూలతో అందంగా రెడీ అయ్యి సంతోషంగా బ్యాండ్ మేళాలతో వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారండి బోనాన్ని. అమ్మకు వెదురుతో చేసిన తొట్టెలు కల్లుశాక పెడితే తమని తమ పిల్లలని అమ్మ చల్లంగా చూస్తుందని నమ్మకం కూడా ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే వాతావరణంలో మార్పులు కూడా ఈ ఆషాఢంలోనే మొదలు కావడం వలన ప్రజలలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందండి. తగ్గిపోయి ఎండాకాలం తర్వాత వచ్చే వర్షాకాలం రావడం వలన వాతావరణంలో మార్పులు వచ్చి ప్రజలలో కలరా, మలేరియా వంటి అంటువ్యాధులు వస్తాయండి. అదే సమయంలో అమ్మవారు ఇంటికి వచ్చే సమయం కావడం వలన తన తమ్ముడు అయిన పోతరాజు వేప కొమ్మలతో అలంకరించుకొని చెన్నకోలతో తనను తాను కొట్టుకుంటూ ముందు నడుస్తూ వెళుతుంటాడు. ఆ చెన్నకోల తగిలితే జన్మధన్యమైనట్టు అని ప్రజలు భావిస్తుంటారండి. వేపాకులు వాడడం వలన అంటువ్యాధులు తగ్గుతాయి. అందువలన వేపాకుకి ఈ బోనాలలో ముఖ్య పాత్ర ఉంటుందండి. ఈ బోనాలలో మరొక ముఖ్యమైన ఘట్టం రంగం. రంగం అంటే ఈ రోజులలో కూడా అమ్మవారు ఉన్నారని తెలుసుకోవడానికి, తెలపడానికి ఈ రంగం ముఖ్య పాత్ర వహిస్తుందండి. ఇందులో ఒక పూనకం వచ్చిన వారు ఉంటారు. వారు ఒక పచ్చి కుండపై, అంటే ఎండకుండ పచ్చి మట్టి మట్టితోని చేసిన అప్పుడే చేసిన కుండపై నిలబడి భవిష్యత్తు చెప్తారండి. దాని వలన ముందు జరగబోయే విషయాలన్నీ ముందుగానే తెలుసుకొని ఎలాంటి అనర్థాలు జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటారండి. ఓకేనండి, చూశారు కదా, విన్నారు కదా బోనాల పండుగ విశిష్టత, అసలు బోనాలు ఎందుకు జరుపుకుంటామో దాని చరిత్ర ఏమిటో తెలుసుకున్నారు కదండి. ఓకేనండి, మా ఇంటి మూడు బోనాలని ఏ విధంగా అలంకరించాను, నైవేద్యం ఏ విధంగా తయారు చేశాను, వడిబియ్యం ఏ విధంగా తయారు చేశాను, బోనాలలో ఏమేమి చేయాలి, ఏమేమి పద్ధతులు పాటించాలి, ఏమేమి అమ్మవారికి సమర్పించాలి అనేది అన్నీ చూశారు కదండి. ఓకేనండి, మేము హైదరాబాద్ వచ్చి కొన్ని ఇయర్స్ అయినా కానీ నేను ఎప్పుడూ బోనం ఎత్తుకోలేదండి. ఓన్ హౌస్ ఉంటేనే ఇక్కడ బోనం ఎత్తుకుంటా అని ఎత్తుకోలేదండి, బోనం తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఓన్ హౌస్ ఉంది కాబట్టి నేనైతే ఈ ఇయర్ ఫస్ట్ ముగ్గురు అమ్మవార్లకి బోనాలు తీసుకెళ్తున్నానండి. ఇప్పుడు నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనకి సొంతిల్లు అనేది ఏ ప్రాంతంలో అయితే ఉంటుందో అక్కడ ఉండే అమ్మవార్లని, అక్కడ ఉండే సాంప్రదాయాలు పద్ధతులని పాటించాలండి. మన ఇల్లు మన ఇంట్లో ఉండే వారందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి కాబట్టి ఇలాంటి సాంప్రదాయాలను పాటించాలండి. మన అత్తవారి ఊరిలో జరిగే సాంప్రదాయాల పద్ధతిలోనే మనం ఆ పద్ధతినే ఇక్కడ పాటించవచ్చండి. అమ్మవార్లకి నాకు ఇలా చేయదు అలా చేయదని ఏమీ ఉండదండి. వారికి మనం సంతోషంగా ఏది పెట్టినా తీసుకుంటారండి, ఏది ఇచ్చినా స్వీకరిస్తారు. ఓకేనండి, మా ఇంటి బోనాల పండుగ ఎలా జరుపుకున్నామో చూసారు కదండి. ఈ ఇయర్ నాకు తెలిసిన పద్ధతిలో చేశానండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఏమైనా కొత్తగా చేసేటివి ఉంటే తెలుసుకొని మరి ఇంకా చేస్తానండి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎంతో హ్యాపీగా మాకు ఉన్నంతలో బోనాల పండుగ చేసుకోవాలని అనుకుంటున్నామండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. బోనాల పండుగ విశిష్టత తెలుసుకోవాలనుకునే వారికి అందరికీ ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. ఓకేనండి, నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.